Guppedantha Manasu serial ఎంత ఆదరణ పొందిందో అందరికీ తెలిసిందే. ఇక బుల్లితెరపై సీరియల్స్ చూసేవారికి జగతి అలియాస్ jyothirai గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. ఈమె కన్నడ ఇండస్ట్రీలో సీరియల్స్ తో పాటు సినిమాలు కూడా చేశారు. సీరియల్స్ లో సాంప్రదాయ కట్టుబొట్టుతో పద్ధతిగా కనిపించే ఆమె సోషల్ మీడియాలో ఆమెను చూస్తే ఆశ్చర్యపోతారు. అసలు jyothirai తన మొదటి భర్తకు విడాకులు ఇవ్వడానికి గల కారణాలేంటి? తనకంటే వయసులో చిన్నవాడైన డైరెక్టర్ ను ఎందుకు రెండవ పెళ్లి చేసుకుంది? అప్పటి వరకు హీరోయిన్ గా చేసిన jyothirai సడన్ గా తల్లి పాత్రలు ఎందుకు చేయాల్సి వచ్చింది? బిగ్ బాస్ కోసం jyothirai తీసుకుపోతున్న రెమ్యునరేషన్ ఎంత వంటి నమ్మలేని నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ jyothirai ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారు? ఫటాఫటా లైక్ కొట్టేయండి. జయశ్రీ అలియాస్ jyothirai ఈమె పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఫిబ్రవరి ఇరవై మూడున కర్ణాటకలోని మడికేరిలో ఒక మధ్యతరగతి కుటుంబంలో జన్మించింది. తండ్రి మహేష్ రాయ్, తల్లి సునీత. ఇక అలా అన్ని బాగానే సాగుతున్నప్పుడు జ్యోతికి ఎనిమిదేళ్ల వయసులో తన తండ్రి మరణించడంతో కుటుంబ బాధ్యతలన్నీ తల్లి మీదే పడ్డాయి. ఇక అలా తల్లి కూతురు ఇద్దరూ కలిసి మడికేరిని వదిలేసి మంగళూరుకు వెళ్లి సెటిల్ అయ్యారు. అలా ఈమె తల్లి ఒక కంపెనీలో పనిచేస్తూ జ్యోతిని మంగళూరులోని ఏవిఎస్ పబ్లిక్ స్కూల్లో చదివించింది. చదువుల్లో చురుగ్గా ఉన్న జ్యోతికి చిన్నప్పటి నుంచి మోడలింగ్, యాక్టింగ్ లో చేరాలని ఇంట్రెస్ట్ ఉన్నా తల్లికి ఇష్టం లేకపోవడంతో తన బీఎస్సీ గ్రాడ్యుయేషన్ ని పూర్తి చేసింది. ఇక అలా జాబ్ కోసం ట్రై చేయగా బెంగళూరులో ఈమెకు ఎస్ఎన్ సూర్ అనే కంపెనీలో జాబ్ వచ్చింది. దీంతో రెండు వేల ఏడులో తన తల్లితో కలిసి బెంగళూరుకు వెళ్లి సెటిల్ అయింది. ఇక అలా జ్యోతి జాబ్ చేస్తున్నప్పుడే తన తల్లి కూతురుకు పెళ్లి చేయాలని సంబంధాలను వెతికే క్రమంలో పద్మనాభం అనే నెట్వర్క్ ఇంజనీరింగ్ గా పనిచేసే అబ్బాయి కుటుంబంతో పరిచయం ఏర్పడి జ్యోతి తల్లికి పద్మనాభ క్యారెక్టర్ బాగా నచ్చి రెండు వేల ఎనిమిదిలో వీరిద్దరికీ ఘనంగా వివాహం జరిపించారు. దీంతో jyothirai సినిమాలో యాక్ట్ చేయాలన్న ఆశకు పులి స్టాప్ పడింది. ఇదిలా ఉంటే పద్మనాభ తన భార్యకి యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ ఉందని తెలుసుకుని jyothirai ఎంతగానో ప్రోత్సహించాడు. దీంతో జ్యోతి ఒకవైపు జాబ్ చేసుకుంటూనే మరోవైపు సినిమాలు ట్రై చేయగా ఒక సంవత్సరం ట్రై చేసిన ఎటువంటి ప్రయోజనం లేకపోవడంతో సీరియల్స్ లో ట్రై చేయడం మొదలుపెట్టింది. అలా ట్రై చేసిన క్రమంలోనే బందే భరతాదల అనే సీరియల్లో జ్యోతికి చిన్న పాత్ర చేసే ఛాన్స్ వచ్చింది. ఇక ఆ సీరియల్లో కో డైరెక్టర్ గా పనిచేస్తున్న విను అనే వ్యక్తి జ్యోతి అందానికి ఫిదాయి ఆమెతో పెరిగిన మంచి పరిచయం కారణంగా తను తీయబోయే జోగుల అనే సీరియల్లో జ్యోతికి హీరోయిన్ గా అవకాశం ఇచ్చారు. అలా ఈ సీరియల్ షూటింగ్ జరిగేటప్పుడే అతను జయశ్రీగా ఉన్న ఈమె పేరుని jyothirai మార్చడం జరిగింది. ఇక ఆ సీరియల్ రిలీజ్ అయి హిట్ అవ్వడంతో jyothirai మంచి గుర్తింపు వచ్చింది. దీంతో తను చేస్తున్న జాబ్ కి రిజైన్ చేసి తన దృష్టిని పూర్తిగా యాక్టింగ్ వైపు మళ్లించింది. ఇక అలా రోజు రోజుకి ఈమెకు మంచి పాపులారిటీ రావడంతో కన్నడలోని సీర్లీలల్లి, చుమంగల్య, స్టేషన్ త్రీ, ప్రేరణ, గజ పూజ అనే ఇరవైకి పైగా సీరియల్స్ లో నటించే అవకాశం వచ్చింది. ఇక వాటిలో పదిహేను సీరియల్స్ లో jyothirai హీరోయిన్ గా చేయడం జరిగింది. అలా కస్తూరి నివాస అనే సీరియల్ jyothirai స్టార్డమ్ ను తీసుకువచ్చిందని చెప్పొచ్చు. పిల్లల కోసం ప్లాన్ చేయగా రెండు వేల పదిలో ఊరువేష అనే కొడుకు జన్మనిచ్చారు. కానీ ఆ బిడ్డ పుట్టగానే ఆటిజంతో బాధపడుతూ మందబుద్ధి కలిగి ఉండడంతో jyothirai తన తల్లిని తన దగ్గరకు పిలిపించుకొని తన కొడుకును చూసే బాధ్యతల్ని అప్పగించింది. కానీ ఈమె తల్లికి అదే సమయంలో క్యాన్సర్ వచ్చి చికిత్స ఫలించగా రెండు వేల పన్నెండులో మరణించింది. ఇదిలా ఉంటే జ్యోతి భర్త జ్యోతితో ఇకపైన యాక్టింగ్ చేయొద్దని చెబుతూ ఇంటి వద్దే ఉంటూ బిడ్డను చూసుకోమని చెప్పగా అప్పటికే రంగుల ప్రపంచానికి అలవాటు పడిన jyothirai తన భర్త మాటల్ని పట్టించుకోలేదు. దీంతో అప్పటి నుంచి భార్యాభర్తల ఇద్దరి మధ్య గొడవలు మొదలయ్యాయి. అయినా ఇదంతా పట్టించుకుని jyothirai serials లో తన సెకండ్ ఇన్నింగ్స్ ని స్టార్ట్ చేయగా ఈమెకు హీరోయిన్ గా ఎవరూ ఛాన్స్ ఇవ్వలేదు. కానీ చిన్న చితక పాత్రలను ఆఫర్ చేయడంతో సీరియల్స్ ని వదిలేసి మూవీస్ లో తన లక్ ను ట్రై చేయాలనుకుంది. అలా మొదటిగా ఉపేంద్ర నటించిన సూపర్ రంగా అనే మూవీలో జ్యోతికి సపోర్టింగ్ రోల్స్ చేసే ఛాన్స్ వచ్చింది. అలా ఆ మూవీ రిలీజ్ అయిన ఈమె పాత్రకు అంతగా గుర్తింపు రాకపోయినా జ్యోతి అందం మరియు గ్లామర్ కి కొంతమంది అప్కమింగ్ డైరెక్టర్స్ సుందరాంగ జానా, కంగదగుడి, కాగదన మహీసా, సప్లయర్ శంకర్ అనే మూవీస్ లో jyothirai కి మెయిన్ లీడ్ గా ఛాన్స్ ఇచ్చారు. ఇక ఈ మూవీస్ అన్ని బ్యాక్ టు బ్యాక్ రిలీజ్ అయి ఫ్లాప్ అవ్వడంతో వీటి ద్వారా jyothirai కెరియర్ కు ఎటువంటి ప్రయోజనం కలగలేదు. ఇదిలా ఉండగా జ్యోతి భర్త ఆమెను ఎన్నిసార్లు సినిమాలో నటించొద్దని చెప్పినా jyothirai మాత్రం అతని మాటల్ని పట్టించుకోకుండా కొన్ని మూవీస్ లో హీరోయిన్ గా యాక్ట్ చేయడంతో రెండు వేల పద్దెనిమిది నుంచి వీరిద్దరూ దూర దూరంగా ఉంటూ వచ్చారు. ఇక పర్సనల్ లైఫ్ కన్నా ప్రొఫెషనల్ లైఫ్ కి ఎక్కువగా ప్రయారిటీ ఇచ్చిన జ్యోతి తన మఖాన్ని హైదరాబాద్ కు మార్చేసి తెలుగులో ఛాన్సుల కోసం ట్రై చేయడం మొదలుపెట్టింది. అలా మొదటిగా కన్యాదానం అనే సీరియల్లో చిన్న పాత్ర పోషించే ఛాన్స్ వచ్చినా ఆ పాత్ర వలన ఈమెకు ఎటువంటి గుర్తింపు రాలేదు. ఇక అలా అవకాశాలు రాక రోజు రోజుకి ఆర్థికంగా ఇబ్బందులు ఎదురవ్వడంతో వచ్చి ఎలాంటి పాత్రలైనా చేయాలని, హీరోయిన్గానే చేయాలని పట్టుబట్టుకుని కూర్చుంటే ఆర్థికంగా మరింత దిగజారాల్సి వస్తుందని అప్పటి నుంచి jyothirai తల్లి చెల్లి వదిన లాంటి పాత్రలనైనా కాదనకుండా అవకాశంగా వచ్చి ఎలాంటి పాత్రలైనా చేయడం మొదలుపెట్టింది. ఇక అలా రెండు వేల ఇరవైలో గుప్పెడంత మనసు అనే సీరియల్లో జగతి పాత్రలో హీరో తల్లిగా చేసే ఛాన్స్ వచ్చింది. అలా ఈ సీరియల్ స్టార్ మాలో రిలీజ్ అయి జ్యోతి పాత్రకు మంచి ఆదరణ దొరికింది. దీంతో కొన్ని వెబ్ సిరీస్ లో ఈమెకు ఛాన్సులు వెతుక్కుంటూ వచ్చాయి. కానీ జ్యోతి ఎప్పుడైతే తన భర్తకు విడాకులు ఇచ్చేసిందో అప్పటి నుంచి సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉంటూ తన ఫొటోస్ యూత్ ను తెగ ఆకట్టుకుంది. ఇక ఇదిలా ఉంటే ఏ మాస్టర్ పీస్ అనే మూవీలో jyothirai యాక్ట్ చేసేటప్పుడు ఆ మూవీ డైరెక్టర్ సుఖపూర్వజన్ అనే అతనితో jyothirai మంచి పరిచయం పెరిగి ఆ పరిచయం కాస్త నిదానంగా సన్నిహితంగా మారి వీరిద్దరూ డేట్ చేయడం మొదలుపెట్టారు. సుఖపూర్వజ్ అలియాస్ సురేష్ రెండు వేల ఇరవై ఒకటిలో శుక్రాన్ అనే మూవీని డైరెక్ట్ చేయగా ఆ మూవీ రిలీజ్ అయి అంతలా ఆడలేదు. ఇక ఆ తర్వాత మాటరాని మౌనం అనే మూవీ చేసిన ఆ మూవీ కూడా రిలీజ్ అయి ఫ్లాప్ అయ్యింది. ఇక ఇప్పుడు ఆశురెడ్డి jyothirai మెయిన్ లీడ్స్ గా పెట్టుకుని ఏ మాస్టర్ పీస్ అనే మూవీని స్టార్ట్ చేయగా ఆ మూవీ షూటింగ్ సమయంలో jyothirai ప్రాబ్లమ్స్ ను అర్థం చేసుకున్న డైరెక్టర్ సుఖపూర్వజ్ ఈమెకు మరింత దగ్గరయ్యాడు. ఇక అలా ఆటిజంతో బాధపడుతున్న జ్యోతి కొడుకుని పూర్వజ్ తన సొంత కొడుకులాగే ఆదరించడంతో వీరిద్దరి మధ్య మంచి అండర్స్టాండింగ్ పెరిగి రెండు వేల ఇరవై మూడులో jyothirai సుఖపూర్వజ్ పెళ్లి చేసుకుని వాటికి సంబంధించిన పిక్స్ ని కూడా సోషల్ మీడియాలో షేర్ చేయడంతో jyothirai చాలా ట్రోల్స్ ను ఎదుర్కోవాల్సి వచ్చింది. ఆమె వీటన్నింటినీ పట్టించుకోకుండా అటు మూవీస్ లో ఇటు వెబ్ సిరీస్ లో యాక్ట్ చేస్తూ సోషల్ మీడియాలో కూడా బిజీ అయ్యారు. ఇక బిగ్ బాస్ ఎయిట్ సీజన్ ఇప్పటి వరకు పరిచయం లేని కంటెస్టెంట్లతో సాగుతుంది. జనం కూడా ఏదో డైలీ సీరియల్ చూసినట్టు ఈ షోను చూస్తున్నారని.
తప్ప అంతలా ఇంట్రెస్ట్ అనిపించట్లేదు. ఇక అందుకు టీఆర్పీ కోసం చాలా పడిపోవడంతో వైల్డ్ కార్డు ద్వారా అటు స్మాల్ స్క్రీన్ లో ఇటు సోషల్ మీడియాలో పాపులర్ అయిన jyothirai తీసుకురావాలని కాంటాక్ట్ అవ్వడం జరిగింది. ఇక అందుకు jyothirai కూడా ఒక రోజుకు ఇరవై వేల రూపాయల్ని అడుగుగా బిగ్ బాస్ టీం కూడా ఒప్పుకోవడంతో next jyothirai wild card entry ద్వారా మన ముందుకు రాబోతున్నట్లు తెలుస్తోంది. ఏది ఏమైనా jyothirai భవిష్యత్తులో మరెన్నో విజయాలను అందుకోవాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఆమె నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.